నమస్తే friends, welcome to Ananth Krishna recipes. ఈరోజు మన రెసిపీ ఫ్రెంచ్ టోస్ట్. ఇండియన్ స్టైల్లో ఫ్రెంచ్ టోస్ట్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ ఫ్రెంచ్ టోస్ట్ పిల్లలకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ స్నాక్ అయినా ఇవ్వచ్చు. ముందుగా ఒక బౌల్లో రెండు గుడ్లు పగలగొట్టి వేసుకుందాం. ఇందులో హాఫ్ కప్ షుగర్ పౌడర్ వేసుకుందాం. షుగర్ పౌడర్ ఎగ్లో కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఈ మొత్తం మిక్చర్ని ఉండలు లేకుండా కలుపుకోవాలి. తరువాత వన్ కప్ పాలు పోసుకొని కలుపుకోవాలి. ఇలా పూర్తిగా కలుపుకున్న తర్వాత ఇలైచీ పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. నేను ఇలైచీని షుగర్లో వేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. ఇది మొత్తం కలిసిపోయిన తర్వాత ఈ మిక్చర్ని ఒక వెడల్పాటి గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క బ్రెడ్ని పాల మిక్చర్లో వేయాలి. బ్రెడ్ ఒకవైపు పాలు పీల్చుకున్న తర్వాత మరోవైపు టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ బ్రెడ్ని ప్యాన్లో వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాగే రెండవ బ్రెడ్ని కూడా పాలలో వేసుకోవాలి. ఎంతో రుచికరమైన Indian style French toast ready.